Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే మరమరాల లడ్డూలను ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి లోతుగా మందంగా ఉన్న పాత్రను తీసుకొని అందులో మూడు కప్పుల మరమరాలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. మరమరాలను ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు. కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. పర్ఫెక్ట్గా చెప్పాలంటే ఇలా చేయితో మరమరాలను ప్రెస్ చేస్తే పొడిగా మారుతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసుకోండి. మరమరాలను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని, అరకప్పు నీళ్లను వేసి బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. మీరు గనక తీపి తక్కువ తినేవారైతే ముప్పావు కప్పు బెల్లాన్ని, పావు కప్పు వాటర్ని వేయండి. మీరు ఎప్పుడు ఈ లడ్డూలు చేసినా మూడు వంతులు మురమురాలు, ఒక వంతు బెల్లాన్ని తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత బౌల్లో జల్లిని పెట్టి బెల్లం వాటర్ని వడకట్టండి. ఇలా బెల్లం వాటర్ని వడకట్టడం వలన బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే జాలిలోకి వచ్చేస్తుంది. వడకట్టిన బెల్లం రసాన్ని బౌల్లో వేసి హై ఫ్లేమ్లో పాకం వచ్చేంత వరకు మసలనివ్వండి. బెల్లం వాటర్ ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు పాకం వచ్చిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందాం. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఇలా బౌల్లో సగం వరకు వాటర్ని తీసుకొని అందులో బెల్లం రసాన్ని వేయండి. మనం వేసిన బెల్లం రసం ఇలా ముద్దలా చేతిలోకి వచ్చేస్తుంది. ఇలా వస్తే పాకం పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. పాకం పర్ఫెక్ట్ గా వచ్చింది గనక స్టవ్ ఆఫ్ చేసి మరమరాలను వేయండి. ఈ మరమరాలు పాకం కలిసేలా బాగా కలపండి. పాకం చల్లారితే గట్టిపడుతుంది గనక త్వర త్వరగా మరమరాలను వేసి కలుపుతూ ఉండండి. పాకం మరమరాలు చక్కగా కలిశాయి. ఇప్పుడు లడ్డూలను ప్రిపేర్ చేసుకుందాం. పాకం వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుంటూ లడ్డూల్లా చుట్టుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మరమరాల లడ్డూలు రెడీ. ఒకవేళ లడ్డూ తయారు చేసేటప్పుడు మిశ్రమం చల్లగా మారి లడ్డూలు రాకపోతే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మళ్ళీ ప్యాన్ను స్టవ్ పై పెట్టి లో ఫ్లేమ్లో హీట్ చేయండి. బెల్లం హీట్ అవ్వగానే లూజుగా మారి లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది.
చూసారా మరమరాల లడ్డూలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో? నా వీడియో గనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. నేను రోజు ఇలా చెప్తూనే ఉన్నాను, మీరు మాత్రం సబ్స్క్రైబ్, లైక్ చేయడం లేదు. మర్చిపోకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వారవుతారు. అన్నట్టు మర్చిపోయాను, చిన్నప్పుడు మీరు ఎంతమంది ఈ లడ్డూలు తిన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching, for your lovely support.